నమస్కారం, ఆర్బీకే ఛానల్కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐ పోలవరం మండలం కేసనకుర్రు పాలెం గ్రామానికి చెందిన శ్రీ చిలువూరి భరత్ వర్మ గారు మన ఆర్బీకే స్టూడియోకి వచ్చి ఉన్నారు. వీరు ఉన్నత విద్యను అభ్యసించినప్పటికీ వ్యవసాయం పైన మక్కువతో గత పన్నెండు సంవత్సరాలుగా కొబ్బరి పంటను సాగు చేయడంతో పాటు కృషివల కొబ్బరి రైతు ఉత్పత్తిదారుల కంపెనీ ద్వారా కొబ్బరి పీచు నుంచి విలువ ఆధారిత ఉత్పత్తులను తయారు చేస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. విలువ ఆధారిత ఉత్పత్తుల్లో భాగంగా కోకోపీట్ తయారీ విధానం గురించి మన ఆర్బీకే ఛానల్ ద్వారా పంచుకుంటారు. ముందుగా ఆర్బీకే స్టూడియో మరియు ఛానల్ నుంచి నమస్కారాలండి.
నమస్కారం అండి.
సాధారణంగా మనకి కోకోపీట్ అంటే కొబ్బరి పీచులో ఉన్నటువంటి ఏ భాగాన్ని మనం కోకోపీట్ అంటాం సార్?
కోకోపీట్ అంటే కొబ్బరి పొట్టు అండి. కొబ్బరి డొక్క నుండి పీచుగా తయారు చేసే క్రమంలో ఈ కొబ్బరి పొట్టు అనేది వస్తుందండి. అంటే చాలా ప్రాంతాల్లో అంటే కోనసీమలో ఎక్కువగా కొబ్బరి పంట ఉంటుంది, ఎక్కువ కొబ్బరి పీచు ఆధారిత ఇండస్ట్రీస్ ఉన్నాయి కాబట్టి జనరల్గా ఈ కొబ్బరి డొక్క నుండి పీచు చేసే క్రమంలో వచ్చిన దాన్ని కోకోపీట్ కింద దాన్ని కలెక్ట్ చేసి దాన్ని రకరకాలుగా ఎవరికి అవసరమైన రీతిలో దాన్ని వాడుతూ ఉంటారు. కొబ్బరి డొక్క నుండి నేరుగా కూడా ఆ పీచుని ప్రాసెస్ చేసి పల్వరైజ్ చేసి కూడా చాలా మంది దాన్ని కొబ్బరి పొట్టు కింద వాడుతున్నారు. మనకి అది అందుబాటులో ఉండే దాన్ని బట్టి దాన్ని వాడుకోవచ్చు. మనం ఎఫ్పిఓ ద్వారా కూడా కొబ్బరి డొక్క నుండి పీచు చేసే క్రమంలో వచ్చేదాన్ని కోకోపీట్గా వాడుతున్నాం. దీన్నే మనం మనం ఎరువు కింద తయారు చేసి జనరల్గా వాడుతూ ఉంటాం.
ఈ కోకోపీట్ని ఏ ఏ విధానాల్లో ఎలా తయారు చేసుకుంటారు ఒకసారి చెప్పండి సార్.
ఈ కొబ్బరి పొట్టు ఏదైతే బై ప్రోడక్ట్ గా వచ్చిందో మొక్కలకి అందుబాటులో ఉండేలాగా దాన్ని మనం ఎరువుగా కావచ్చు, లేదా మొక్కలకి అందుబాటులో ఉండేలా మార్చుకోవచ్చు. రెండు పద్ధతులు ఉన్నాయి, రసాయనిక పద్ధతి మరియు సేంద్రియ పద్ధతిలో ఉన్నాయి. రసాయనిక పద్ధతిలో ఒక టన్ను కొబ్బరి పొట్టు ఏదైతే మనం కలెక్ట్ చేస్తామో దానికి ఒక ఐదు కేజీలు రాక్ ఫాస్ఫేట్ మరియు ఒక ఐదు కేజీలు యూరియాని యాడ్ చేసి పొరలు పొరలుగా ఒక ఇరవై అడుగుల వెడల్పుతో బెడ్డేసి మూడు అడుగుల ఎత్తు పది నుండి పదిహేను రోజుల పాటు ఆ ఉన్న కండిషన్ బట్టి దీన్ని తిప్పుతూ వాటర్ స్ప్రింక్లింగ్ చేస్తూ ఉండాలి. దాని తర్వాత ఒక ముప్పై రోజులకి ఇది కుళ్ళి లో ఈసీగా ఉన్న కొబ్బరి పొట్టుగా తయారవుతుంది. అంటే మనకి ఏదైతే ముందు వచ్చిన కొబ్బరి పొట్టులో ఈసీ ఎక్కువ ఉండడం వల్ల, ఈసీ అంటే ఎలక్ట్రికల్ కండక్టివిటీ, అవి ఆ మొక్క వేర్లు కానీ చెట్టుకు సంబంధించిన వేర్లు గ్రహించుకోలేని స్థితిలో ఉంటాయి. రెండోది ఈ కార్బన్ నైట్రోజన్ రేషియో కూడా బ్యాలెన్సింగ్ గా ఉండదు. సో దాన్ని మనం కంట్రోల్ చేసుకోవడానికి మరియు నీటి నిల్వ సామర్థ్యాన్ని పెంచుకోవడం కోసం, మొక్కకు అందుబాటులో ఉండే విధంగా చేసుకోవడం కోసం దీన్ని లో ఈసీగా మార్చే క్రమంలో ఇటువంటి పద్ధతులు చేస్తాం. రెండోది సేంద్రియ పద్ధతిలో, సేంద్రియ విధానంలో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఘనజీవామృత, ద్రవజీవామృతాన్ని వాడి చేసుకోవచ్చు. అదేవిధంగా పులిచిన మజ్జిగ బెల్లం నీళ్లు కలిపి చేసుకోవచ్చు, గ్లైరిసిడియా ఆకుల ద్వారా చేసుకోవచ్చు, అజొల్లాను ఉపయోగించి చేసుకోవచ్చు. ఇలా చాలా రకాలు సేంద్రియ పద్ధతులు కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. ఎలా వాడినా కూడా ఇంచుమించు అది డీకంపోజ్ అవ్వడానికి మాత్రం ఇంచుమించు ఒకే సమయం పడుతుంది. అది అయిన తర్వాత మళ్ళీ దాన్ని మనం మనకు అందుబాటులో ఉండే పంటలను అవ్వచ్చు, లేదా నేరుగా నర్సరీలో వాడే ఆ మొక్కలకి విత్తనాలు వేసి దాన్ని మొలకెత్తించే క్రమంలో పొలానికి ఏ అవసరం ఆ విధంగా మనం దాన్ని మలుచుకోవచ్చు.
ఒక టన్ను ఎండిపోయిన కొబ్బరి డొక్క నుంచి మనకి ఎంత కొబ్బరి పొట్టు వస్తుంది సార్? అలాగే ఎంత కొబ్బరి పీచు వస్తుందండి?
మనకి ఒక టన్ను కొబ్బరి డొక్కని మనం కనుక ప్రాసెస్ చేస్తే మనకు అందులో కోకోపీట్ వచ్చేది సిక్స్టీ పర్సెంట్ అండి. అంటే సుమారు ఆరు వందల కేజీలు కొబ్బరి పొట్టు వస్తుంది, ఒక మూడు వందల కేజీలు ఫైబర్ వస్తుంది, అంటే కొబ్బరి పీచు వస్తుంది. ఇంకా వంద కేజీలు అవుటర్ లేయర్ హస్క్ కింద పోతుందండి. పీచు తీయకుండా నేరుగా దాన్ని పల్వరైజ్ చేస్తున్నారు కాబట్టి అలా చేసినా కూడా మనకు ఏదైతే పీట్ క్వాలిటీస్ అంటే కొబ్బరి పొట్టుకుండే గుణాలు మాత్రం ఆ సిక్స్టీ పర్సెంట్ ఆ టన్నులో ఆరు వందల కేజీలే మనకు అది ఆ వాటర్ హోల్డింగ్ కెపాసిటీ కానీ ఆ వేర్లకు ఉపయోగపడేవి కానీ ఈ ఆరు వందల కేజీలే ఉపయోగపడుతుందండి. మీకు క్వాంటిటీ ఉంటుంది, బట్ ఆ కోకోపీట్ క్వాలిటీ మాత్రం మీకు అది సిక్స్టీ పర్సెంటే మనకు అది ఉపయోగపడుతుందండి.
కొబ్బరి పొట్టు తయారీ విధానం గురించి చాలా చక్కగా రైతు సోదరులకు వివరించారని ధన్యవాదాలు.